వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి ఈరోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మనకి కొన్ని కీలక మార్పులు అయితే తీసుకురాబోతున్నారు. సో కొందరికే రైతు బంధు ఇవ్వాలి, ఆ మార్పులు ఏంటి ఇవన్నీ తెలుసుకునే ముందు చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అయ్యే ఉంటుంది. రైతు బంధుకు సంబంధించి కీలక మార్పులు ఏంటి, ఆ కొందరికి ఏ విధంగా ఇవ్వబోతున్నారు, ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారు నేడు క్యాబినెట్ మీటింగ్లో రైతు బంధుపై అయితే కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వ్యవసాయం చేసే భూమికి మాత్రమే రైతు బంధు ఇచ్చే విధంగా రూపకల్పనలు చేయబోతున్నట్లు, అంటే సాగు చేసే భూమికి మాత్రమే ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఫైనల్ డిసిషన్కి రాబోతున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. అందులో కూడా కొంతమేర లిమిట్ పెట్టాలి అని చెప్పేసి ఆలోచనలు అయితే తీసుకురావడం జరుగుతుంది. అంటే గతంలో ఇష్టానుసారంగా ఇచ్చారు, దానివల్ల కొన్ని లక్షల కోట్ల రూపాయలు వృధా అయిపోయాయి. అంటే రైతు బంధు పరంగానే కాదు, మిగతా అన్నిటి పరంగా లక్షల కోట్లు అప్పులయ్యాయి. రైతు బంధు పరంగా కూడా కొంత డబ్బు వృధా అయిందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అగ్రికల్చర్ ల్యాండ్స్ ప్లాట్ చేసినా కానీ రైతు బంధు అయితే రావడం జరిగింది. అంటే సో దానికి కూడా ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి ప్రభుత్వం ఎప్పుడైతే ధరణి లోకి భూమి ఎక్కించినప్పుడు ఈ రైతు బంధు ఏ విధంగా రైతులకు వెళ్తుంది, ఏ ఒక్క ప్రక్షాళన కూడా చేయకుండా అడ్డగోలుగా పంపిణీ చేశారని చెప్పేసి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటువంటి వాటికి తావు ఇవ్వకుండా కొత్త రూపకల్పనలు చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే రోడ్ల కోసం ఇచ్చిన భూమికి కూడా రైతు బంధు రావడం, సో ఈ అంశాలపైన కూడా క్లారిటీ అయితే తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే రోడ్ల కోసం వెళ్ళిన వారికి కూడా పట్టా పాస్బుక్లో ఉంటే వారికి కూడా రైతు బంధు అయితే రావడం జరుగుతుంది. దీన్ని కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. గుట్టలకు కూడా రైతు బంధు రావడం, ఇది కూడా ఒక చెప్పాలంటే ఇది కూడా ఒక వే వృధాగా అవుతుందని చెప్పేసి వీళ్ళు వందల ఎకరాలు ఉన్న వారికి కూడా కట్ చేసే ఆలోచనలో ఉన్నట్లు చెప్తున్నారు. ఇంకొకటి కొన్ని ఎకరాల వరకు లిమిట్ పెట్టే దిశలో ప్రభుత్వం ఉన్నట్లు వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే మినిమం ఐదు ఎకరాల పది ఎకరాల, ఈ వీడియో కింద కామెంట్ చూసే వాళ్ళు కూడా చెప్పండి ఎన్ని ఎకరాలు పెడితే బాగుంటుందో. సో ఇవన్నీ మనకి రూపకల్పన చేసి కొందరికి ఇవ్వాలి. అంటే పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇచ్చే ఆ దిశలో ఉన్నారు. పదిహేను వేల రూపాయలు కూడా ఏంటంటే ఇప్పుడు ఈ రూపకల్పనలు చేస్తున్నారు. ఒక సర్వే నెంబర్లో భూమి కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం వల్ల కూడా ఎగ్జాంపుల్ ఒక రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు ఉండాల్సిన సర్వే నెంబర్లు, ఎగ్జాంపుల్ ఇప్పుడు మూడు వందలు ఉండాల్సిన సర్వే నెంబర్లు మూడు వందల నలభై ఎకరాలు నలభై ఎకరాలు ఎక్కువ రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం వల్ల ఆ డబ్బులు కూడా వృధా అవుతున్నాయి. ఇవన్నీ తీసుకొని పాయింట్స్ ప్రతిదీ కూడా వీళ్ళు మళ్ళీ మాడిఫికేషన్స్ చేసి రైతు బంధు ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. సో ఓవరాల్గా అయితే నెక్స్ట్ మనకి పదిహేను వేల రూపాయలు ఇచ్చి కొంత మేరకు చేంజెస్ అయితే చేద్దామని చెప్పి భావిస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు నేను చెప్పినవి చేస్తూ ఇవ్వబోతున్నారు. రైతు బంధుకు సంబంధించి ఇది న్యూస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.